రుణానుబంధం. ఈ రుణానుబంధము అంటే ఏమిటి మనం కొంచెం వివరంగా తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్థం నాస్తి గృహం నాస్తి తస్మా జాగ్రత్త జాగ్రత్త. తల్లి, తండ్రి, బంధువులు, అన్నదమ్ములు, ధనము, ఇల్లు ఇవి అన్నీ మిథ్యయే. ఇవి ఏవియో నిజముగా లేవు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. జన్మ దుఃఖం జరా దుఃఖం జయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ జన్మ, వృద్ధాప్యము, భార్య, సంసారము ఇవన్నీ దుఃఖభరితములు. తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. కామః క్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టతి తస్కరాః. కామః క్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామము, క్రోధము, లోభము మొదలైన అరిషడ్వర్గములు మనలోని జ్ఞానము అనేది విలువైన రత్నములను దొంగిలించుటకై మన దేహమునందు దాగియున్న దొంగలు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. ఆశయా బధ్యతే జంతు కర్మణ బహుచింతయా ఆయుక్షీణన్న జానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ మనుష్యులు ఎల్లప్పుడూ ఏదో ఆశకు కర్మకు కట్టుబడి ఏవేవో ఆలోచనలతో జీవితాలు గడుపుతూ ఉంటారు. ఆయుర్దాయం తరిగిపోతుంది అన్న విషయాన్ని గమనించరు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. సంపద స్వప్న సంకాశాః యవ్వనం కుసుమోపహం విదుశ్చంచల ఆయుషం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మన సంపదలన్నీ ఒక కల వంటివి, అంటే అశాశ్వతాలు. యవ్వనం పువ్వుతో సమానం, అంటే ఎప్పుడు వాడి నశిస్తుందో తెలియదు. ఆయుష్ మెరుపు తీగ వలె చంచలమైనది. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవితమాపయో యమస్య కరుణా నాస్తి తస్మా జాగ్రత్త జాగ్రత్త. ధనము, బుద్ధి, జీవితము ఇవన్నీ క్షణభంగురాలు. మన ప్రాణములను హరించుటకై వేచి ఉన్న యముడు ఏ మాత్రము దయచూపడు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. యావత్ కాలం భవేత్ కర్మ తావత్ తిష్టతి జంతవః తస్మిన్ క్షీణే వినశ్యంతి తత్ర కా పరివేదన. ప్రపంచంలో తమ కర్మబంధము ఎంతవరకు ఉంటుందో అంతవరకే ప్రాణులు జీవిస్తారు. ఆ కర్మబంధం విడిపోగానే మరణిస్తారు. జనన మరణాలు జీవుని ధర్మము, దానికి బాధపడటం ఎందుకు? ఈ జనన మరణాలు సహజమే కదా, బాధ ఎందుకు అంటున్నారు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం చాంతి రుణక్షయే క్షయం యాంతి తత్ర కా పరివేదన. గత జన్మ రుణానుబంధం ఉన్నంత వరకే భార్య, సంతానం, ఇల్లు, పశువులు ఉంటాయి. ఆ బంధం తీరగానే ఇవన్నీ నశించిపోతాయి. అందుకే వ్యధ చెందటం ఎందుకు దీనికోసరం? పక్వాని తరుపన్నాని పతంతి క్రమశో యథా తదైవ జంతవః కాలే తత్ర కా పరివేదన. పండిన ఆకులు చెట్టు నుండి ఏ విధంగా ఆకులు రాలిపోవునో అదే విధంగా ఆయువు తీరిన వారు మరణింతారు, మరణించిపోతారు. ఎలా అంటే ఆకులు కనుక పండిపోయి ఎలా రాలిపోతాయో అలాగే ఆయువు తీరగానే మనం కూడా మరణిస్తాం. దానికై దుఃఖించటం ఎందుకు? ఏకవృక్ష సమారూఢ నానాజాతి విహంగమా ప్రభతే క్రమశోయాంతి తత్ర కా పరివేదన. చీకటి పడగానే అనేక జాతుల పక్షులు ఒకే వృక్షం ఆశ్రయించి విశ్రమిస్తాయి. తెల్లవారుగానే ఆ పక్షులన్నీ చెట్టును విడిచి తమ తమ ఆహార సంపాదనకు వెళ్ళిపోతాయి. అదేవిధంగా బంధువులతో కూడిన మానవుడు కాల ఆసన్నమైనప్పుడు తన శరీరాన్ని, ఇంటిని వదిలి వెళ్ళిపోతాడు. అందుకు బాధపడనవసరము లేదు. ఇదం కాష్టం ఇదం కాష్టం నధ్యం వహతి సంగతః సంగయో సంయోగాచ్చ వియోగాచ్చ. ఇదం కష్టం ఇదం కష్టం నద్యం వహతి సంగతః సంయోగాచ్చ వియోగాచ్చ కా తత్ర పరివేదన. ఈ సంయోగ వియోగాలు అవి తత్ర పరివేదన. ప్రవహించే నదిలో రెండు కట్టెలు దగ్గరికి చేరతాయి, కొంత దూరం కలిసి పయనిస్తాయి, తర్వాత విడిపోతాయి. అదేవిధంగా మానవుడు ఈ ప్రపంచ ప్రవాహంలో కొంతకాలం సంయోగ సుఖమును మరికొంతకాలం వియోగ దుఃఖమును అనుభవిస్తాడు. దానికి పరివేదన చెందనవసరము లేదు. సర్వే జనా సుఖినో భవంతు.